Welcome to BRM media. మనం ఈరోజు ఖమ్మంలో ఆర్ఆర్ పబ్లిక్ స్కూల్ బురాణపురం ఏరియాలో ఉన్నాం. ఈ ఏరియాలో ఒక అగ్ని ప్రమాదం అయితే జరిగింది. ఈ అగ్ని ప్రమాదం చూసుకుంటే చాలా అంటే మనం ఎంత పెద్ద బ్లాస్ట్ అయిందంటే ఈ ఎలా బ్లాస్ట్ అయిందో ఏంటో అని తెలుసుకోలేనంత పరిస్థితి ఉంది. గ్యాస్ అయితే అన్నీ బాగానే ఉన్నాయి అంటున్నారు. ఈ బ్లాస్టింగ్ వల్ల చుట్టుపక్కల ఉన్న ఇంటి అద్దాలు పగిలిపోవడం, ఈ ఇంటికి ఉన్న దర్వాజాలు, సీలింగ్లు, ఇనుప బీరువా సైతం రెండు ముక్కలు కావటం మాత్రం చాలా ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. ఇప్పుడే పోలీస్ వారు కూడా వచ్చి చూసి వెళ్ళారు. వాళ్ళైతే మాకు ఇంకా క్లారిటీ లేదు, పూర్తి వివరాలు మేము ఎంక్వైరీ చేసిన తర్వాత చెప్తామని చెప్తున్నారు. ఈ చుట్టుపక్కల వాళ్ళైతే భయభ్రాంతులకు గురై ఇంట్లోంచి బయటకు వచ్చిన ఇదైతే జరిగింది. ఇది సుమారు ఉదయం 5:30 నుంచి 6:30 గంటల మధ్యలో జరిగిందని చెప్తున్నారు. వాళ్ళు ఇంట్లో పొద్దునే లేచి వంట వండే సమయంలో ఈ బ్లాస్టింగ్ జరిగింది. ఇదే విషయం గురించి మనం స్థానికులను అడిగితే ఇంట్లో ఉన్న ముగ్గురికి మాత్రం ఎటువంటి ప్రమాదం జరగలేదు, చిన్న చిన్న గాయాలు తప్ప అందరూ క్షేమంగానే ఉన్నారు. ఇదొక అదృష్టంగా మనం ఇది కావచ్చు. కానీ ఈ బ్లాస్టింగ్ జరిగిన విషయం మాత్రం మనుషులు ఇంట్లో అయితే ఎవరు గాయపడకుండా ఉండరు అని అనుకునే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. చూస్తే మొత్తం టోటల్గా ఇంటికున్న దర్వాజాలు కూడా బయటకు వచ్చేసినాయి. ముందు ఇంటి ఎంట్రన్స్లో ఉన్న డోర్ ఊడిపోయింది. అలానే పక్కనే ఉన్న కిటికీ అయితే మొత్తం బ్లాస్ట్ అయిపోయి ఎదురుగానే ఇంట్లో పడిపోయింది. ఆ పక్కన ఉన్న అపార్ట్మెంట్ అద్దాలు పగిలిపోయినాయి. అసలు అతి భయంకరంగా ఏదో పెద్ద బాంబ్ బ్లాస్ట్ అయిన విధంగా ఇక్కడ బ్లాస్ట్ అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ స్థానికులు ఉన్నారు, వాళ్ళ మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? ఓకే, ఈ ప్రమాదం జరిగిన ఇంటి ఓనర్ అయితే మన ఇక్కడ ఆయన గారు ఉన్నారు. ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఎట్లా అసలు మీకు ఏ విధంగా జరిగిందంటారు? అసలు మీకు ఈ జరిగిన టైంలో మీరు కిందనే ఉంటారు కాబట్టి మీకు ఎలా అనిపించింది ఒకసారి మా చెప్పండి.
అవునండి. పొద్దున 5-5:30 మధ్య కాలంలో అండి. చాలా పెద్దగా సౌండ్ వినిపించిందండి.
అటు చూడండి.
ఒక బ్లాస్ట్ అయినట్టుగా.
ఓకే.
అసలేం జరుగుతుందో అర్థం కాలేదండి మాకు. మేము కిందనే ఉంటాము.
ఓకే.
అసలు ఏమైనా ట్రాన్స్‌ఫార్మర్ పేలిందో లేకపోతే ఏమీ అర్థం కాలేదు. బయటికెళ్దామన్నా భయం.
ఓకే.
లోపల ఉంటే మళ్ళీ ఏమన్నా అయితుందేమోనని చెప్పేసి భయం. లైట్‌లన్నీ ఆఫ్ చేసేసాము.
ఓకే.
అట్లనే ఇంకా బయటకొచ్చాము. ఎక్కడో బయట జరుగుతుందనుకునే లోపు ఇంకా మా ఇంట్లోనే జరుగుతుందని చెప్పేసి అర్థమైందండి పైన.
ఓకే.
పైన ఆల్రెడీ కొద్దిగా మంటలు వస్తున్నాయి. మంటలు ఆర్పుతున్నారనమాట.
Okay.
మేము చూసేసరికి ఇంకా నైబర్స్ వచ్చేసేసి ఆర్పుతున్నారు.
Okay.
ఇగ బయట చూసేసరికి చాలా చెల్లాచెదురుగా అయిపోయిందండి మొత్తం.
Okay.
మీరు చూస్తూనే ఉండుంటారు. లోపల ఈ ఫ్లాట్ అంతా కూడా టోటల్‌గా డ్యామేజ్ అయిపోయిందండి.
Okay.
ఇది అన్‌ఫార్చునేట్ అంటే రీజన్ ఇంకా తెలీదండి.
Okay.
పొద్దున పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చామండి.
ఓకే.
Thanks to ఇక్కడ లోకల్ కార్పొరేటర్ గారు వీరభద్రం గారు, తర్వాత సిఏ గారు బాలకృష్ణ గారు వచ్చారండి.
ఓకే. ఓకే. వచ్చారు.
వచ్చి ఒకసారి చూసుకుని వెళ్ళారు.
ఓకే.
ఇంకా నెక్స్ట్ స్టెప్స్ కోసం మార్నింగ్ ఫైర్ ఇంజిన్ వారు వచ్చారు. ఈ టెనెంట్స్ ఉంటారండి, హస్బెండ్ అండ్ వైఫ్, తర్వాత వాళ్ళ అబ్బాయి ఇంజనీరింగ్ చేస్తున్నారు, హాలిడేస్ గురించి వచ్చారనమాట.
ఓకే.
సో వాళ్ళిద్దరూ హాస్పిటల్లో ఉన్నారు ప్రజెంట్ అయితే. గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఇండస్ హాస్పిటల్కి.
బర్నింగ్ కూడా
బర్నింగ్ బాగానే అయిందండి. మేడం గారికి ఆల్మోస్ట్ ఇక్కడ హిప్స్ నుంచి కింది వరకు కూడా స్కిన్ లేసి వచ్చింది.
హిప్స్ నుంచి కింద పార్ట్స్
వెళ్ళి చూసి వచ్చాం మేము పెదనాన్న గారు.
ఓకే. ఓకే. ఓకే.
సో ఇది జరిగిందండి అన్ఫార్చునేట్.
సార్ అలానే సార్, ఇప్పుడు యాక్చువల్లీ ఈ బ్లాస్ట్ ఇంత పెద్ద భారీ ఎత్తున బ్లాస్ట్ జరిగింది కదా, ఈ ఇప్పుడు విండోస్ కూడా ఊడిపోయి ఎదురుగా బిల్డింగ్ మీద పట్టం కానీ, పక్క అపార్ట్మెంట్లో కూడా అద్దాలు పగిలిపోవడం, అటు అద్దాలు పగలు, కనీసం చుట్టుపక్కల ఒక హాఫ్ కిలోమీటర్ వరకు ఏదో పెద్ద అంటే భూకంపం లాగా లేదా ఏదో పెద్ద బ్లాస్ట్ అయినట్టుగా శబ్దం వచ్చిందని స్థానికులు చెప్తున్నారు. అసలు అది జరిగిన తీవ్రత మీకు ఎలా అనిపించింది? ఎంత పెద్దగా వచ్చింది?
జరిగిన తీవ్రత చాలా సివియర్ అండి. చాలా పెద్దగా వినిపించింది, చాలా హారబుల్గానే అనిపించింది యాక్చువల్గా.
ఓకే.
ఇంకా అదే మార్నింగ్ మేము నైట్ 12:30 1 అయిందండి పడుకునేసరికి యాక్చువల్గా.
ఓకే.
సో 5, 5:30 మధ్యలో చాలా చాలా తీవ్రంగానే ఉంది. ఇప్పుడు అదే మీరు చెప్పినట్టుగా ఇక్కడ నుంచి ఒక రాడ్ ఆపోజిట్ రోడ్ అవతల బాల్కనీ మెష్ డోర్కి పడింది అనమాట.
ఓకే.
మెష్ డోర్ మీద పడి మెష్ డోర్ కట్ అయింది.
ఓకే.
ఇటు సైడ్ గ్లాస్ విండోస్ బ్రేక్ అయ్యాయి, ఇటు సైడ్ కుక్కర్ బయటపడింది ఇట్లా.
ఓకే.
సో మా కింద మేబీ సౌండ్ ఎఫెక్ట్ కనుక్కుంటాను, మట్టి కింద పడింది, కర్టెన్
ఓకే.
కింద ఇంట్లో కూడా డోర్ కర్టన్స్ అవన్నీ పడిపోయినాయి, విండోస్
రాడ్స్ కింద ఇంట్లో డోర్ కర్టెన్స్ పడిపోయాయి.
ఓకే.
సో సివియారిటీ అయితే చాలా చాలా సివియర్ అండి.
లేసినాయి,
It's a very severe accident.
Sir okay. అయితే సార్ ఇప్పుడు ఇంత భారీ ఎత్తున ఇంత భయంకరంగా ఇవి యాక్చువల్గా మీ బిల్డింగ్ కూడా ఈ పిల్లర్లు కాకుండా మిగతాదంతా కదిలిపోయింది. అంటే దర్వాజాకి కొంచెం 2 ఇంచులు అటు ఇటు కదిలిపోయింది. లోపల ఉన్న ఐరన్ సేఫ్ బీరువా కూడా 2 ముక్కలుగా విడిపోయింది. ఆ డోర్లన్నీ ఆడికడి పగిలిపోయినాయి. ఇంత సివియర్లో కూడా ఇందులో ముగ్గురు వ్యక్తులు, ముగ్గురు మనుషులు అయితే ఉన్నారు. వారికి అంత పెద్ద సివియర్గా అయితే ఎటువంటి ప్రమాదం జరగలేదు అదృష్టవశాత్తు. కేవలం చిన్న ఫైర్ అలాంటిది జరిగింది తప్ప. దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు అసలు?
ఇక అది కేవలం అంటే వాళ్ళకేం జరగకపోవడం, ఇంత ఇంత పెద్ద accident లో కూడా వాళ్ళకి అంటే గాడ్ హోప్ వాళ్ళైతే live ఉన్నారు.
live
మేడం గారికి కొద్దిగా సివియర్ బర్న్స్ ఉన్నాయి.
Okay.
We pray to God that ఇంకా she will come out fine అని అనుకుంటున్నామండి.
అది doctors ఇంకా టెస్ట్ చేస్తే కానీ
ఓకే. ఓకే.
సో ఇంత పెద్ద accident లో అట్లా వాళ్ళు ఉండటం అనేది చాలా చాలా అది గాడ్స్ గ్రేస్ అనుకోవాలండి.
Okay. Okay.
ఇంకా
అయితే సార్ ఇప్పుడు మేము ఇన్ని సంవత్సరాల్లో ఈ టైప్ ఆఫ్ ఫైర్ అయితే ఎక్కడ నేను చూడలేదు. ఇది అసలు డిఫరెంట్గా కనిపిస్తుంది. మీరు మీ ఉద్దేశం ఏంది, ఎలా జరిగింది అనుకుంటున్నారు అసలు మీరు ఏమన్నా?
అన్నది కూడా విషయాలు పూర్తి విషయాలు తెలియాల్సి ఉంది.
ఎప్పుడు చూడలేదండి అసలు ఇటువంటి fire accident ఎక్కడ చూడలేదు.
అయితే ఇక్కడ
చాలా చాలా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అండి ఇది.
అదే.
ఎందువల్ల అనే దానికి మాత్రం రీజన్ తెలీదు. ఇక అందరూ ప్రతి ఒక్కరు ఒక్కొక్క రీజన్ చెప్తా ఉన్నారు.
అదే.
ఫైర్ వాళ్ళు వచ్చేసేసి రీజన్ అన్నోన్ అని చెప్పేసి రాసుకుని వెళ్ళారు.
ఏదైనా ఇన్వెస్టిగేషన్లో బయటపడుతుంది.
ఇన్వెస్టిగేషన్ మేము రిక్వెస్ట్ చేసాం సీఏ గారిని, కొంచెం థరో ఇన్వెస్టిగేషన్ చేయండి sir, fully cooperating.
Okay. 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 Okay.
అది క్లూస్ టీమ్ వాళ్ళు వచ్చి find out, try to find out అని అన్నారు అనమాట.
Okay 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 okay
so అంతవరకు అయితే we are hopeful to find the cause.
okay sir, okay, thank you, thank you. Okay, చూసారు కదా, ఈ అంత అతి భయంకరంగా ఈ టైప్ ఆఫ్ అని ఇక్కడ స్థానికులు కూడా చెప్తున్నారు. ఇలాంటి ఫైర్ ఇంతవరకు ఎక్కడ చూడలేదు. ఇది ఏ విధంగా జరిగింది, గ్యాస్ ద్వారా జరిగిందా లేకపోతే ఇంకా అనదర్ ఏదైనా జరిగిందా అనేది కూడా ఇంకా తెలియాల్సి ఉంది. దర్యాప్తు అయితే జరుగుతుంది. ఆల్రెడీ సిఐ వీళ్ళ పోలీసు వాళ్ళందరూ వచ్చారు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చి తనిఖీ చేశారు. వీళ్ళు కూడా ఇంకా అదరుగా మంచిగా దర్యాప్తు చేయాలని వీళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ స్థానికులు చెప్పిన వివరాల ప్రకారం మాత్రం చుట్టుపక్కల కూడా చాలా డ్యామేజ్ అయింది. ఈ ఇల్లు మాత్రం ఓకే, ఈ పోర్షన్ మాత్రం అతి అంటే ఎక్కువగా పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. గోడలు కూడా పగిలిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇంట్లో ఉన్న సేఫ్ ఐరన్ బీరువాలు కూడా పగిలిపోయినాయి. ఈ విధంగా ఫైర్ జరగడం మాత్రం అసలు చాలా అరుదుగా, అంటే ఎక్కడా జరగలేదని చెప్తున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సింది.